హాయ్ అండి, నేను రజని. ఈరోజు మనం దోశల రుబ్బు వేసుకుందామండి. దానికి కావాల్సింది మినప్పప్పు, కోట రైస్ అండి, అదే రేషన్ రైసు. అవి గ్రైండర్లో వేసుకొని తిక్కుగా రుబ్బుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే అది పులుసు పొద్ది బ్యాటర్ను ఆ పులుపు వచ్చేసిందంటే కొంతమందికి నచ్చదండి. అందుకోసమని ఇలా టైట్గా చేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 డేస్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. రుబ్బు ఏమీ పోడవదు, చక్కగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అంత టైట్గా పెట్టుకున్నాం అనుకో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు. చూడండి ఫ్రెండ్స్, అంత టైట్. అదిగోండి ఫ్రెండ్స్, అంత టైట్గా రుబ్బుకోవాలి ఎప్పుడైనా. అలా రుబ్బుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని అందులో వాటర్ వేసుకొని దోశలు ఎలా కంటెంట్గా అదే దోశలు వచ్చేటట్టుగా మనం పలాచగా నీట్గా చేసుకోవాలి ఫ్రెండ్. మనం ఈరోజు ఎగ్ దోశలు తయారు చేసుకుందాము. ఆ రుబ్బుతోనే కారము, పసుపు, సాల్టు, మసాలా, అది చికెన్ మసాలా వేసుకున్నానండి. అవి చక్కగా నీట్గా కలుపుకోవాలండి. మొత్తం ఆ 4 ఐటమ్స్ బాగా కలిసినట్టుగా వేసుకొని బాగా నీట్గా కలుపుకొని సైడ్ పెట్టుకుంటామండి. పెనం వేడెక్కాక దోశలు వేస్తామండి. ఆ దోశలు కూడా చూడండి ఎంత నీట్గా పలాచగా వస్తాయంటే, మనం ఒక గ్లాసు మినప గుళ్ళకి 2.5 కానీ 2 గ్లాసులు కానీ వేసుకోవచ్చండి. చక్కగా వస్తాయి. రైస్ 2 గ్లాసులు, 2.5 గ్లాసులు రైస్ వేసుకోవాలి మనం. దీని మీద కాస్త కాలేక కొంచెం ఆయిల్, ఎక్కువ కాదు, వేసుకున్న తర్వాత ఎగ్ తీసి, అదే గుడ్డు తీసి చక్కగా కొట్టేసి ఆ గుడ్డుని పగలగొట్టిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, అలా పగలగొట్టేసి నీట్గా మొత్తం ఎగ్ని మొత్తం ఆ దోశకి ఇలా కలుపుతాం ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం కలిపాక దాని మీద మనం ముందుగా కలయబెట్టిన ఆ మసాలా పౌడర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ మసాలా పౌడర్ని లైట్గా అలా చల్లుదాం ఫ్రెండ్స్. ఆ తడిగా ఉన్నప్పుడే, గుడ్డు మొత్తం ఆరక ముందలే. అలా కలిపేసి ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తాం ఫ్రెండ్స్. ఆయిల్ నీట్గా వేసాక ఆ దోశ కాలిందా కాలలేదనేసుకొని ఒకసారి చెక్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ వేసామా, కాస్త కాలాక అది చెక్ చేయాలి ఫ్రెండ్స్. అంటే కాలకపోతే కాసేపు ఉంచాలి, బాగా కాలితే తీసి తిరగలేసుకోవాలి. ఇప్పుడు కాలింది, చక్కగా తిరగలేసుకుందాం ఫ్రెండ్స్. అలా తిరగలేసుకున్న తర్వాత కొంచెం ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా చేసిన తర్వాత తిరగలేసి చక్కగా సర్వ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, బాగా కాలాక. చూడండి ఫ్రెండ్స్, ఓకే, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి పెట్టండి తెల్లారింటికి, చాలా పిల్లల ఆరోగ్యంగా కూడా బాగుంటుంది. Thank you friends.